V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
Ramayampet CHC visit చేయడం జరిగింది. సో అదేవిధంగా మన జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని పిహెచ్సిలు, CHCs, area hospitals, district hospitals, so అందరు మొత్తం మెడికల్ స్టాఫ్ని అందరినీ కూడా మొత్తం అలర్ట్గా పెట్టడం జరిగింది. ఈవెన్ హాలిడేస్లో కానివ్వండి, సండేస్ పూట కానివ్వండి, సో నైట్ డ్యూటీస్ కానివ్వండి, అందరు కూడా రోస్టర్స్ పెట్టి ఆ రోస్టర్ ప్రకారంగా ప్రతి ఒక్కరు కరెక్ట్ టైంకి అటెండ్ అయ్యే విధంగా, మరి టైంకి వచ్చే విధంగా, మరి టైంకి వెళ్ళే విధంగా కూడా మొత్తం మనం సీసీటీవీస్ అన్నిటి దగ్గర కూడా ఫిట్ చేసి, సో డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్ నుంచి, డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి అన్నీ మానిటర్ చేస్తూ ఉన్నాం. మెడికల్ స్టాఫ్ అందరు కూడా టైంకి అటెండ్ అవుతూ ఉన్నారు, పంక్చువాలిటీ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. బట్ ఇప్పుడు మనకి మాన్సూన్ సీజన్ కాబట్టి ఎక్కువ కూడా fever cases plus dengue, malaria, chikungunya, ఈ టైఫాయిడ్ ఇటువంటి కేసెస్ అన్నీ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో దానికి కూడా మనం ప్రతి గ్రామ పంచాయతీలో కూడా ఫ్రైడే డ్రైడే కండక్ట్ చేస్తూ ఉన్నాం. అక్కడ ఉన్న పంచాయత్ సెక్రటరీస్కి, పంచాయత్ రాజ్ స్టాఫ్కి అందరు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాము. కంపల్సరీగా ఎక్కడ కూడా నీళ్ళు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. సో పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత చాలా ఇంపార్టెంట్ అని వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు అంటే లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇప్పుడు మన అన్ని హాస్పిటల్స్ కూడా లాస్ట్ ఇయర్ ఇదే టైంకి ఆల్మోస్ట్ అన్ని హాస్పిటల్స్ కూడా మనకి ఫుల్ ఉండే పేషెంట్స్తోని, టైఫాయిడ్ కేసెస్తోని, ఇతర వైరల్ ఫీవర్స్తోని ఫుల్ ఉండే. బట్ ఇప్పుడు మనకు చాలా తక్కువ ఉన్నది. ఈవెన్ ఇప్పుడు మన సిహెచ్సిలో రామాయంపేటలో చూస్తే కూడా, సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేస్తే కూడా ఓన్లీ 4 పేషెంట్స్ ఉన్నారు. సేమ్ థింగ్ మెదక్ హాస్పిటల్ కానివ్వండి, నర్సాపూర్ హాస్పిటల్ కానివ్వండి, గౌడిపల్లిలో కానివ్వండి, సో అన్నిట్లో కూడా మనకి చాలా తక్కువ ఉన్నది ఇన్ఫెక్షన్స్. సో అదొక మంచి పరిణామమే. బట్ అయినా కానీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. సో మీడియా పరంగా ప్రజలందరికీ కూడా కోరుకునేది ఏంటంటే, దయచేసి మీ వ్యక్తిగత పరిశుభ్రత అనేది చాలా ఇంపార్టెంట్. సో వాష్రూమ్స్కి వెళ్ళి వచ్చినప్పుడు కూడా చేతులు శుభ్రంగా కడుక్కోవడం, తినే ముందు కూడా చేతులు శుభ్రంగా కడుక్కున్నట్టయితే ఆ వాటర్ బార్న్ డిసీజెస్, టైఫాయిడ్ లాంటివి కూడా మనకి రాకుండా, స్ప్రెడ్ కాకుండా ఉంటాయి. అదేవిధంగా మన ఇంటి పరిసరాలు ఎక్కడ కూడా నీళ్లు నిల్వ ఉంచకుండా చూసుకున్నట్టయితే ఆ టైర్స్ కానివ్వండి, ట్యూబ్స్ కానివ్వండి, మళ్ళీ పూల కుండీలు కానివ్వండి, బాటిల్స్ కానివ్వండి, సో కుండలు కానివ్వండి, కొన్ని రుబ్బు రోల్స్ కానివ్వండి, ఇటువంటి అన్నీ కూడా బయట వదిలేస్తూ ఉంటాం. అక్కడ నీళ్లు నిల్వ ఉండి మళ్ళీ వితిన్ 1 వీక్ మస్కిటో బ్రీడింగ్ అంతా కూడా అక్కడ స్టార్ట్ అవుతుంది. సో నీళ్ళు ఎక్కడ నిల్వ ఉంచుకోకుండా ఉన్నట్టయితే ఇప్పటికి మనకి మలేరియా కేసెస్ ఏం రిపోర్ట్ కాలేదు, డెంగ్యూ కేసెస్ కొన్ని రిపోర్ట్ అయినాయి, బట్ చాలా తక్కువ కేసెస్ ఉన్నాయి. ఎక్కడ కూడా మనకి కాంప్లికేటెడ్ కేసెస్ లేవు. ఇదే మనం కొనసాగించాలంటే సేమ్ ఇదే విధంగా వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తూ పరిసరాలను అంతా కూడా శుభ్రంగా ఉంచుకుంటూ, అదేవిధంగా నీళ్ళు ఎక్కడ కూడా నిల్వ ఉంచుకోకుండా ఉన్నట్టయితే మనము ఈ సీజన్ కూడా ఏ విధమైన అనారోగ్య పాలు కాకుండా కూడా అందరు కూడా సురక్షితంగా ఆరోగ్యవంతంగా ఉండొచ్చు. అదేవిధంగా మన ఈ రామాయంపేట హాస్పిటల్ కూడా సో అది వర్కౌట్ చేస్తూ ఉన్నాము. సో ఇక్కడ ఒక గైనకాలజిస్ట్ని కనుక మనం ఇచ్చినట్టయితే ఇక్కడ డెలివరీస్ చాలా తక్కువ జరుగుతూ ఉన్నాయి compare to other hospitals. So నర్సాపూర్లో కానివ్వండి, మెదక్లో కానీ చాలా పెద్ద ఎత్తున హాస్పిటల్స్ జరుగుతూ ఉన్నాయి. మనకి మెదక్లో కూడా ఎంసీహెచ్ హాస్పిటల్ ఉంది, అక్కడ మోర్ దాన్ 300 డెలివరీస్ మనకి పర్ మంత్ జరుగుతూ ఉన్నాయి. సో దీన్ని కూడా ఫేజ్ వైజ్గా ఇంప్రూవ్ చేయడానికి ఇక్కడ తొందరలోనే మనము గైనకాలజిస్ట్ని కూడా ఇక్కడ పోస్టింగ్ ఇచ్చి మరి ఇక్కడ డెలివరీస్ కూడా ఇంప్రూవ్ చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ఇది మంచి హాస్పిటల్, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న hospital. So qualified doctors, paramedical staff కూడా ఉన్నారు కాబట్టి కంపల్సరీ ఇక్కడ సర్వీసెస్ని ఇంతకు ముందు కంటే కూడా చాలా మెరుగుపరచడానికి ఏమేమి చర్యలు తీసుకోవాలో అవన్నీ కూడా తీసుకొని సో తొందరలోనే ఇక్కడ మంచి స్టాఫ్ ఇంకా అలొకేట్ చేసి ఈ డెలివరీస్ అవన్నీ కూడా మొత్తం ఇంకా కూడా పెంచడం అనేది జరుగుతుంది. సిహెచ్సిస్ అన్నిటి కూడా కొన్ని శాంక్షన్ స్ట్రెంత్ ఉంటుంది. సో ఈ సిహెచ్సికి ఆల్రెడీ కూడా శాంక్షన్ స్ట్రెంత్ ఉన్నది, బట్ కొద్ది అవసరాల దృష్ట్యా ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా మనం డెప్యుటేషన్ మీద వేరే హాస్పిటల్స్ తీయడం జరిగింది, మెదక్ హాస్పిటల్ అక్కడ కూడా. సో అవి కూడా మనకి ఇప్పుడు మెదక్ మెడికల్ కాలేజ్ అయింది కాబట్టి మనకి అక్కడ professors, assistant professors, associate professors వాళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు, స్పెషలిస్టులు అక్కడ వస్తూ ఉన్నారు కాబట్టి కొద్దిగా డిపెండెన్సీ అక్కడ తగ్గుతుంది. సో అది తొందరగా స్ట్రీమ్ లైన్ చేసి ఇక్కడ ఎవరైతే మనకి స్పెషలిస్ట్ డాక్టర్స్ అవసరం ఉంటారో సో ఆ స్పెషలిస్ట్ డాక్టర్స్ కూడా తొందరగా పోస్టింగ్ ఇచ్చి ఇక్కడ మంచి సర్వీసెస్ కూడా ఇక్కడ ఇంప్రూవ్ చేయడం అనేది జరుగుతుంది. రోడ్ సేఫ్టీ మీటింగ్ అనేసి collector, SP along with all R&B, PR and NH engineers అందరితో కూడా రోడ్ సేఫ్టీ మీటింగ్ పెడతా ఉంటాము. సో అవన్నీ కూడా ఆల్రెడీ మనం రేస్ చేసింది. ఇంతకుముందు మెదక్లో కూడా ఒక యాక్సిడెంట్ కూడా జరిగింది. సో దాని తర్వాత అక్కడ అన్ని కూడా మెజర్స్ వాళ్ళు తీసుకున్నారు. దీనిపైన కూడా ఎక్కడెక్కడైతే మనకి రంబుల్ స్ట్రిప్స్ కానివ్వండి, లేకపోతే రేడియం లైట్స్ కానివ్వండి, అవన్నీ కూడా పెట్టమని ఆల్రెడీ చెప్తున్నాం. కొన్ని ప్లేసెస్ నేను కూడా అబ్జర్వ్ చేసినాను. సో ఇవంతా కూడా ఇమీడియట్గా వాళ్ళని ఎన్హెచ్ అథారిటీస్ని ఇమీడియట్గా పిలిచి ఏవైతే సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలో, కొన్ని బోర్డ్స్ ఆల్రెడీ ఉన్నాయి, ఇంకా కొన్ని ప్లేసెస్లో పెట్టాల్సిన అవసరం కూడా ఉంది. ఆ సేఫ్టీ మెజర్స్ ఏమేమైతే తీసుకోవాలనో సో పోలీస్ వాళ్ళ దగ్గర ఆల్రెడీ డేటా ఉంటుంది. అంటే వాళ్ళకి యాక్సిడెంట్స్ అయినవే కాదు, నార్మల్ ఫ్యాటల్ యాక్సిడెంట్సే కాకుండా నార్మల్ ఇంజరీస్ అయిన యాక్సిడెంట్స్ కూడా వాళ్ళ దగ్గర డేటా ఉంటుంది. సో ఆ డేటా కూడా కలెక్ట్ చేసి ఏమేమైతే సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలనో రోడ్ సేఫ్టీ మెజర్స్ కంపల్సరీగా అన్నీ తీసుకుంటాం. అక్కడ కొద్దిగా మనకి ఇది ఉంది. ఈవెన్ మనకి హైవేలో కూడా చాలా యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. సో ఆ హైవేలో కూడా సంబంధించి కూడా చాలా స్టెప్స్ ఆల్రెడీ మనం తీసుకున్నాం. ఎక్కడెక్కడైతే మనకి బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి హైవేలో, సో ఆద్యా హోటల్ దగ్గర కానివ్వండి, వేరే దగ్గర కానివ్వండి, చాలా బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి. ఫ్రీక్వెంట్గా అయ్యే యాక్సిడెంట్స్ దగ్గర మనకి తగ్గించడానికి ఏమేమి స్టెప్స్ తీసుకోవాలో ఎన్హెచ్ వాళ్ళకి చెప్పి మరి అవన్నీ స్టెప్స్ కూడా వాళ్ళు తీసుకున్నారు.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.